శోభా
గతం పట్ట గతం.
సౌండ్ తగ్గియమ్మా కొంచెం. రాట్లా
రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత తొమ్మిదో జతగా పోటీలో ఉన్నాయి. పదో జత బయలుదేరి రావాలి. పదకొండో జత వారు, పన్నెండో జత వారు కూడా రెడీగా ఉండాలి. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నవి. తప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేకా ఆహా ఆహా కేకా ఎంకరేజ్ చేయాలి చప్పట్లతో ఏలతో. బల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం వారి జత రావాలి బయలుదేరి. బల్లేపల్లి కోటేశ్వరరావు గారు వేటపాలెం. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా అబ్బో కేకా రావాలి, జనాల్లో సందడి రావాలి చప్పట్లతో ఏళ్ళతో.
ఆహా ఏకా. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, ఎన్టీఆర్ గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానములో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నవి. శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఆహా ఏటా మొదలైంది. ఆహాహా కేక ఎకరేజాలు చప్పట్లతో ఏళ్లతో పదో జత బయలుదేరి రావాలండి. బల్లేపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం బయలుదేరి రావాలి. జత వాతావరణం అనుకూలించే విధంగా లేదు, సహకరించి వెంట వెంటనే రావాలి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత తొమ్మిదో జతగా పోటీలో ఉన్నాయి. మొత్తం పన్నెండు జతలు. పదో జత వారు బయలుదేరి రావాలి. బల్లేపల్లి కోటేశ్వరరావు గారు, వేటపాలెం. పదకొండో జతగా కొక్కు మహేశ్వర్ రెడ్డి గారు, కడకూతురు పెద్దిరెడ్డి గారి జత. పన్నెండో జతగా పోతురాజు అంజలి గారు, స్వర్ణ, మందపాటి పూజిత గారు, యుఎస్ఏ, కుందేరు, కంకిపాడు మండలం, కృష్ణా జిల్లా. ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, నువ్వు ఇట్రాయ్యా, నువ్వే నువ్వు తిరుగు, ఏమయ్యా నువ్వు రావాలి. ఆహా కేకా హా హా. కోర్టు ఎవరు తిరగొద్దండి, ఒక దగ్గర నించోవాలి. ఐదు నిమిషములున్నది సమయం, ఐదు నిమిషములున్నది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రౌండ్ రౌండ్కు మెజారిటీ తగ్గుతుంది, పెరుగుతుంది. ఆహా కేకా, ఏ రౌండ్ లో ఏం జరుగుతుందో. జతలన్నీ కూడా ఏమా ఏమి కాంపిటీషన్ జతలు ఈరోజు పెద్ద జతలన్నీ. నాలుగు నిమిషములు ఉన్నది సమయం, నాలుగు నిమిషములు ఉన్నది. పదో జత బయలుదేరి రావాలి. ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నవి. ఆహా, పోరాడాల ఆఖరి సెకండ్ వరకు. మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు. కట్ట సింగమనేని చంద్రశేఖర్ గారు. ఆహా, సింగమనేని చంద్రశేఖర్ రావు గారు మొదటి బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు. మూడు నిమిషములున్నది సమయం, మూడు నిమిషములున్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆహా, కొంచెం వెనక్కి రండి. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీరు నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి అటు చివరకు వెళ్ళి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, పదహారు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషములున్నది సమయం, రెండు నిమిషములున్నది. ఇటు చివరకు రావాలి, తిరిగి అటు చివరకు వెళ్ళి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, పదహారు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగుతారు. అవకాశం ఉంది, పోరాడాలి.
అవకాశం ఉంది. ఆహా, అబ్బో, ఎంకరేజ్ కేక. ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి, అటు చివరకు వెళ్ళాలి. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, పదహారు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోనూ కొనసాగవచ్చును. అవకాశం ఉంది. మీరు జరగండి అయ్యా, కొంచెం లైవ్ వస్తుంది. సమయం ఒక్క నిమిషం అన్నది, ఒక్క నిమిషం అన్నది. కర్ర తీసుకో. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సాయన్న కర్ర తీసుకో. ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి రావాల, కర్ర రావాలి, కర్ర రావాలి. ఆహా, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలోను, పదహారు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు. టేప్ తీసుకురండి. ఏమండి మీరు ఎందుకు వస్తున్నారయ్యా? మొత్తం హోరా హోరీతో లేవయ్యా. ఏమయ్యా ఎనికిరా, ఎనికాడు, ఎనికిపోండి. ఎందుకు వస్తున్నారు? చదువు అయిపోయినాక ఏం పని? ఎనికిపోండి.
ఫ్రెండ్స్, రేపు జువ్విగుంటలో జరగబోయే సీనియర్ విభాగానికి మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుందండి. రేపు పొద్దున ఎనిమిది గంటలకి డ్రా తీస్తారు, తొమ్మిది గంటలకు పందెం స్టార్ట్ అంట. సుమారు పది పది జతల దాకా అవ్వచ్చని అంచనా అండి. జువ్విగుంట, ప్రకాశం జిల్లా. రేపు సీనియర్ విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది.
శ్రీ రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత లాగిన దూరము పదకొండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి ఆరడుగుల ఏడు అంగుళములు, మూడు వేల మూడు వందల ఆరు అడుగుల ఏడు అంగుళములు, మూడు వేల మూడు వందల ఆరు అడుగుల ఏడు అంగుళం దూరం లాగి జత ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ స్థానంలో.